నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ల సాధన కోసం చేపట్టిన రాష్ట్ర బంద్ వలిగొండలో జయప్రదం. నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ బీసీ సంఘాలు మరియు Congress, C P M, C P I, B S P, T D P, D S P పార్టీలు సామాజిక సంఘాల ఆధ్వర్యంలో బంద్ను నిర్వహించి అనంతరం నల్గొండ భువనగిరి రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీసీ సంక్షేమ సంఘం మండల అధ్యక్షుడు సాయిని యాదగిరి అధ్యక్షత వహించగా కాంగ్రెస్ మండల అధ్యక్షులు పాసం సత్తిరెడ్డి, సిపిఎం మండల కార్యదర్శి సిర్పంగి స్వామి, జిల్లా కమిటీ సభ్యులు మద్దల రాజయ్య, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు బోడా సుదర్శన్, సిపిఐ మండల కార్యదర్శి సలిగంజి వీరస్వామి, బీఎస్పీ మండల అధ్యక్షులు గుండు కృష్ణగౌడ్, తెలుగుదేశం మండల అధ్యక్షులు గంగాపురం శ్రీనివాస్, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు కంకల కృష్ణయ్య, మాజీ ఎంపీపీ నూతి రమేష్, నాయకులు చెరకు శివయ్య, చిలకూరి సత్తిరెడ్డి, బత్తిని సహదేవ్, కాసుల వెంకన్న, సిపిఎం నాయకులు మెరుగు వెంకటేశం, కలుకూరి రామచంద్ర, గర్దస్ నరసింహ, కొండా కృష్ణయ్య, కవిడే నరేష్, సురేష్, నారచర్ల రమేష్, జ్ఞానభోయిన యాదగిరి, దేశపాక రవి, వేముల నాగరాజు, సిపిఐ నాయకులు ఎలబందుల అంజయ్య, పోలేపాక యాదయ్య, ఎల్లంకి మహేష్, సలభద్రి రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
సవరించాలి రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్ వెంటనే. సవరించాలి బీసీ రిజర్వేషన్ల కోసం రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్ వెంటనే. చట్టం చేయాలి పార్లమెంట్లో వెంటనే. బీసీ రిజర్వేషన్ల కోసం పార్లమెంట్లో చట్టాన్ని వెంటనే.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, వర్ధిల్లాలే, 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 బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ప్రభుత్వం.
జస్టిస్ బీసీ బంద్కు పిలుపునిచ్చిన సందర్భంగా ఈరోజు అన్ని పార్టీలు సిపిఎం, సిపిఐ, తెలుగుదేశం, అదేవిధంగా అన్ని కుల సంఘాల వారు ఈరోజు బంద్కు పిలుపు ఇవ్వడంతో అందరూ వచ్చి పిలువగానే వచ్చి అందరూ సహకరించి బ్రహ్మాండమైన ర్యాలీతో ఈరోజు వలిగొండ ప్రధాన రహదారిపై బంద్ బంద్ చేయించి బంద్ను విజయవంతం చేసినందుకు వచ్చిన అన్ని పార్టీల నాయకులకు, అఖిలపక్షం అన్ని పార్టీల నాయకులకు, బీసీ నాయకులు అందరూ కూడా, కుల సంఘాలు అందరూ కూడా మా యొక్క కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు బీసీ బంద్ విజయవంతం చేసినందుకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. బీసీలకు ఆనాడు రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారి మాట మీద కామారెడ్డిలో రాహుల్ గాంధీ గారి మాట కోరిక మేరకు ఆ రోజు కామారెడ్డిలో మాట ఇచ్చినందుకు ఈ ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ మన రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారి సర్కారు మాట నిలబెట్టుకొని బీసీలకు కులగణన చేయించి భారీ ఎత్తున న్యాయబద్ధంగా కులగణన చేయించి బీసీలకు అరవై రెండు శాతం ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ తీర్మానం చేసి గవర్నర్ పంపడం జరిగింది. ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ గవర్నర్ని ఆయన సొంత సొంతానికి వాడుకుంటూ ఇవాళ మా యొక్క బీసీ బిల్లుని రాకుండా ఆమోదం తెలపకుండా అనగదొక్కి పట్టి ఈరోజు మీద మీది మీదికి ద్వంద్వ వైఖరి మాట్లాడుతూ ఈరోజు బీసీ పక్షాన ఉన్నామని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు అర్థమైంది, వాళ్ళకి అర్థమై ఉంటుంది. ఈ రోజు వలిగొండ మండలం మొత్తం పేరు పేరున ప్రతి ఒక్కరు అన్ని కుల సంఘాలు వచ్చి ఒక్క సైడ్ ఉంటే ఒక నలుగురు లేదా ఐదుగురు మంది బీజేపీ వాళ్ళు ఒక పక్క నిలబడి చేస్తూ ఉంటే కనీసం సిగ్గు శరమన్నా ఉండాలి. వీళ్ళు ఏం మాట్లాడుకునేది కూడా జనాలు గమనిస్తూ ఉన్నారు. రేపు రాబోయే ఎలక్షన్లో మీకు కర్రు కాల్చి వాత పెట్టేది సత్యం అని సందర్భం తెలియజేస్తా ఉన్నాం. బీసీలో బీసీల సంగతి తెలియదు బిడ్డ, మీకు మీకు అర్థమై భయం అయ్యే ఈరోజు లాస్ట్కి వచ్చేసి నలుగురు ఐదుగురు వచ్చేసి రోడ్డు మీద మాట్లాడుతున్నారు తప్ప మీకు మనసులో లేదు బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలనే కోరిక మీకు లేదు, కేంద్ర ప్రభుత్వం లేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో బీసీ బంద్లో భాగంగా అన్ని రాజకీయ పార్టీలు పాల్గొనడం జరిగింది. ఆ రాజకీయ పార్టీలతో పాటు వివిధ కుల సంఘాలు, ప్రజా సంఘాలు వీరందరూ ప్రధానంగా బీసీల కోరికలు నెరవేర్చాలనే డిమాండ్తో అన్ని రాజకీయ పార్టీలు ముందుకొచ్చి ఒక ముందంజ వేసి మేమందరం మేమున్నాం, మీకు ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు మేము ఖచ్చితంగా అండగా ఉంటామని చెప్పేసి ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీ నాయకులు, పెద్దలు మీరందరూ కూడా బీసీలకు మేము అండగా ఉంటాం. మీరు అరవై రెండు శాతం ఉన్నారు, నలభై రెండు శాతం ఇవ్వడం అనేది తప్పు లేదు. కానీ కాబట్టి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించాలంటే ఈ చిల్లర చిల్లర ఆట కాకుండా గవర్నర్ నుంచి కేంద్ర ప్రభుత్వం దృష్టికి పోతే నైన్త్ షెడ్యూల్లో చేరిస్తే మనల్ని అడిగేటోళ్ళు లేరు, అడ్డొచ్చేటోళ్ళు లేరు. ఎంత పెద్ద రేట్లు వచ్చి ఆపినా ఆడ ఆగేది లేదు. దీని వెనుక ధనహంకారం ఉన్న పెత్తందారి వర్గమే ఆపడం జరుగుతుంది అనేది ఇది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి బీసీల పక్షాన అడగకుండా అడగకుండా అన్నం పెట్టే ఆరాధ్య దైవం నరేంద్ర మోడీ అని చెప్పేసి అంటున్నారు కదా. మేమేమంటున్నాం, నలభై రెండు శాతం బీసీలం ఉన్నాం, నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇవ్వమని అడుగుతున్నాం. ప్రధానంగా నైన్త్ షెడ్యూల్లో చేర్చండి, మా కోరిక మా నెరవేరుతుంది. బీసీలకు పక్షాన ఉన్న అన్ని రాజకీయ పార్టీలకు, ప్రజా సంఘాలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ బంద్లో భాగంగా స్వచ్ఛందంగా అందరూ పాల్గొనడం జరిగింది.
బీసీ సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ పిలుపు మేరకు సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి బంద్కు బంద్కు సంపూర్ణమైనటువంటి మద్దతునివ్వడం అనేది జరిగింది. అందులో భాగంగా వలిగొండ మండల కేంద్రంలో జరిగినటువంటి ఈరోజు బంద్లో సిపిఎం పార్టీ శ్రేణులు, సిపిఎం పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. కేంద్ర బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లుకు వెంటనే చట్టం చేయాలి, రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో వెంటనే దీన్ని చేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు ముఖ్యంగా గత ఆరు నెలల క్రితం రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్కు బీసీ నలభై రెండు శాతం బిల్లును పంపిస్తే ఆ ఆర్డినెన్స్ పైన సంతకం చేయకుండా ఆరు నెలలుగా గవర్నరు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే ఈ రాష్ట్రానికి గవర్నర్గా ఉన్నటువంటి గవర్నర్ను వెంటనే బర్తరఫ్ చేయాలి, బీసీలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి గవర్నర్ను బర్తరఫ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు ముఖ్యంగా ఈ దేశంలో అనేక రాష్ట్రాల్లో సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యల పరిష్కారం కోసం ఆదరా బాదరగా పార్లమెంట్లో చట్టాలు తీసుకొస్తున్నటువంటి బీజేపీ ఈ రాష్ట్ర ప్రజల యొక్క మేజర్గా ఉన్నటువంటి అరవై ఏడు శాతంగా ఉన్నటువంటి బీసీలకు సంబంధించిన వాళ్లకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలనేటటువంటి ప్రధాన డిమాండ్కు ఎందుకు చట్టం చేయలేదో సమాధానం చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం, రాష్ట్ర గవర్నరు ఇద్దరు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలకు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ నలభై రెండు శాతం బిల్లుకు వ్యతిరేకంగా ఉన్నారు. వారిని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా బీసీల పట్ల బీజేపీ అదేవిధంగా గవర్నరు తమ నిర్లక్ష్య ఏదైతే ధోరణి ఉందో దాన్ని మార్చుకోవాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను సాధించే వరకు బీసీలు చేస్తున్నటువంటి పోరాటానికి సిపిఎం పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతునిచ్చి ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా పాల్గొంటామని చెప్పేసి తెలియజేస్తాం.